కాణిపాకం శ్రీ మరగదాంబిక మణికంఠేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శాకంబరి అవతారమై భక్తులను అమ్మవారు కటాక్షించారు.
ఓం మహాగణాధిపతి నమః. ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలని అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి రోజున ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ఒక సత్సాంప్రదాయంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఈసారి 22 టన్నుల కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని, అదేవిధంగా స్వామివారిని అత్యంత రమణీయంగా అలంకరించడం జరిగింది.
కూరగాయలతో విశేషంగా ప్రత్యేకంగా అలంకరించున్నారు. ఇలా శివాలయమే కాకుండా మన విఘ్నేశ్వర ఆలయంలో కూడా చాలా విశేషంగా ఈ కూరగాయలతో చక్కగా అలంకరించాము. సో దీనికి కాను మనకి రవీంద్రారెడ్డి మరి వారి అనుచరులు, వాళ్ళ భక్త బృందం అంతా కూడా బెంగళూరు, ములబాగల, వడ్డిపల్లి, హోసూరు, అదేవిధంగా తమిళనాడు నుంచి కొంతమంది భక్తులు చాలామంది సుమారుగా 20 టన్నుల కూరగాయల్ని మనకి వితరణ చేస్తున్నారు. వారు చాలా భక్తిభావంతో ఈ కూరగాయల్ని ప్రత్యేకంగా అలంకరించి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశాం. చాలామంది వేలాది మంది భక్తులు ఈరోజు వినాయకుడిని, అదేవిధంగా శివుడిని, మరదాంబకని, దుర్గాదేవిని అందరినీ కూడా దర్శించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. చాలా చక్కగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్యంగా ఈ వితరణ చేసినటువంటి దాతలకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.